రెండు తెలుగు రాష్ట్రాలని వర్షాలు కానీ వరదలు కానీ ముంచెత్తిన పరిస్థితి మనకు తెలిసిందే. ఏం జరగబోతుంది? మరో ముప్పు పొంచి ఉందనే వార్త వెలుగులోకి వస్తోంది. ఏంటా ముప్పు? ఎలా ఉండబోతోంది? ఈ వర్షాలు ఇంకా ఉధృతి ఏ విధంగా కొనసాగబోతోంది? తెలుగు రాష్ట్రాలకి ఉన్న ప్రమాదం ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే అండి. మనం చూసాం గత వారం రోజులుగా ఎడతెరిపిలేని వర్షాలు, రెండు తెలుగు రాష్ట్రాలు వరదల్లో చిక్కుకున్న పరిస్థితి. మరో ముప్పు అంటున్నారు, ఏంటది?
ఏదైతే మనకి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారి తీరం దాటే సమయంలో మనకి దాదాపుగా అత్యధిక వర్షపాతాన్ని అయితే ఇవ్వడం జరిగింది. మనకి అటు చూస్తే కోస్తా ఆంధ్రాలో కూడా మనకి విజయవాడ, అలాగే ప్రకాశం, ఒంగోలు, దీంతో పాటుగా అదే సమయంలో మనకి సూర్యాపేట, మహబూబాబాద్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో కూడా భారీ నుంచి అత్యంత భారీ వర్షపాతం చాలా చోట్ల నమోదవడం అయితే జరిగింది. కొన్ని చోట్ల మనకి ఎక్సెప్షనల్ రెయిన్ఫాల్ అంటే నలభై సెంటీమీటర్ల వరకు కూడా వర్షపాతం నమోదవడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి దాదాపుగా ఈ లో ప్రెషర్ అనేది విదర్భ ప్రాంతానికి వెళ్ళి పూర్తిగా అల్పపీడనం బలహీనపడింది. ప్రస్తుతానికి మనకి తెలంగాణ రాష్ట్రం వరకు చూసుకున్నట్లయితే, తెలుగు రాష్ట్రంలో చూసుకున్నట్లయితే కొద్దిగా ఒక మోస్తరు వర్షపాతం అనేది కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈరోజు మనకి కొద్దిగా ఋతుపవనాలు చురుకుగా కదులుతూ ఉండడం, దాంతో పాటుగా ఋతుపవనాల మీదుగా మనకి మాన్సూన్ ట్రఫ్ అనేది కూడా దాదాపుగా రామగుండం నుంచి కళింగపట్నం వరకు విస్తరించి ఉండడం, దీంతోపాటు ఒక కోస్తా ఆంధ్ర మీద ఒక ఉపరితల ఆవర్తనం కూడా కొనసాగుతూ ఉండడం వల్ల ఈ ప్రభావం వల్ల ఏంటంటే ఈరోజు కూడా కొద్దిగా వర్షపాత సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఏదైతే ఐదో తేదీన ఒక ఒక ప్రెష్ లో ప్రెషర్ సిస్టమ్ అనేది అంటే కొత్తగా మనకి ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వస్తుంది అవకాశం ఉంది. కాకపోతే అది దాదాపుగా కొద్దిగా ఉత్తర ఒడిస్సా పరిసర ప్రాంతం అంటే ఉత్తర పశ్చిమ బే ఆఫ్ బెంగాల్లోనే ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి అది కొంచెం దాని దిశ అనేది ముఖ్యంగా ఒరిస్సా మీద ఎక్కువ ప్రభావం చూపించే అవకాశం ఉంది. మనకి ఉత్తర కోస్తా ఆంధ్ర, కొద్దిగా ఛత్తీస్గఢ్, దక్షిణ ఛత్తీస్గఢ్ పరిసర ప్రాంతాల్లోని ఒక మోస్తరు వర్షపాతం ఉండే అవకాశం ఉంది. కానీ గత అల్పపీడనం అంతగా ప్రభావం ఉండకపోవచ్చు అన్నమాట.
తెలంగాణ ఏ ఏ జిల్లాలో ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది ఆ అల్పపీడనం వల్ల?
ఆ అల్పపీడనం వల్ల అయితే ఒక మోస్తరు వర్షపాతం దాదాపుగా ఆసిఫాబాద్ నుంచి కొద్దిగా జయశంకర్ భూపాలపల్లి అంటే దక్షిణ ఛత్తీస్గఢ్ పరిసర ప్రాంతాల్లో ఉన్న వాటికి కొద్దిగా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అదే ఒకసారి క్రాస్ అవుతున్న సమయంలో మనకి దక్షిణ జిల్లాలైన నాగర్ కర్నూలు కానీ లేదంటే వనపర్తి, జోగులాంబ గద్వాలు ఇక్కడ మోస్తరు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది.
రాబోయే వారం రోజులు కానీ పదిహేను రోజులు కానీ వాతావరణం ఎలా ఉండే అవకాశం ఉంది? ఉరుములతో కూడిన జల్లులు పడే అవకాశం ఉందా? పిడుగులు ఎక్కడైనా పడే అవకాశం ఉందా?
పిడుగులు అనే అవకాశం అయితే కనిపించట్లేదు. దాదాపుగా గత వారం నుంచి అంటే చూసుకున్నట్లయితే వర్షపాతం మనకి కంటిన్యూస్గా మబ్బుగా ఉండడం వల్ల ఏంటంటే ఉష్ణోగ్రతలు కూడా చాలా తగ్గడం జరిగింది. కన్వెక్టివ్ యాక్టివిటీ అనేది ఉండకపోవచ్చు.
ఈ రోజు రేపు మాత్రం వస- వ- మోస్తరు వర్షాల నుంచి ఒకటి రెండు చోట్ల భారీ వర్షపాత సూచన కనిపిస్తుంది. ఇంకా ముఖ్యంగా ఏంటంటే ఈ ఖమ్మం, మహబూబాబాద్, భద్రాద్రి భద్రాద్రి కొత్తగూడెం ఈ పరిసర ప్రాంతాల్లో ఇంకా వరద నీరు ఉంది కాబట్టి ఆ జిల్లాలో ఒక మోస్తరు వర్షపాతం ఏర్పడినా సరే కొంచెం ప్రమాదకంగా ఉంటుంది కాబట్టి ఎల్లో అలర్ట్ అయితే అక్కడ జారీ చేయడం జరిగింది. రేపటి నుంచి పర్టికులర్గా అలర్ట్స్ అంటూ ఏం లేవు. జస్ట్ మనకి మోస్తరు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది వచ్చే వారం రోజులు కూడా.
ఎగువ ప్రాంతం నుంచి వరద ముప్పు ఏమైనా ఉందా తెలంగాణకి? మనం చూసాం మున్నేరు వాగు కూడా కట్ అయిపోవడానికి, అక్కడ రాకపోకలు రోడ్డు మొత్తం, అలాంటి ప్రమాదం, వరదల ప్రమాదం ఏమైనా ఉందా?
ఎగువ అంటే మనకి కృష్ణా ఎగువ ప్రాంతం కానీ గోదావరి ఎగువ ప్రాంతం కానీ చూసుకోవాలండి. ప్రస్తుతానికి కృష్ణా ఎగువ ప్రాంతంలోనైతే పెద్దగా వర్షపాతం నమోదవట్లేదు. గోదావరి ఎగువ ప్రాంతం చూసుకున్నట్లయితే మనకి ఐదు, ఆరు, ఏడు అంటే దాదాపుగా ఎనిమిదో తా ఎనిమిదో తేదీని అలాగా అప్పర్ గోదావరిలో కొద్దిగా వర్షపాత సూచనలు అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. అంతే.
మనం చూసాం స్కూల్స్ కూడా బంద్ చేసిన పరిస్థితి అని మధ్యలో ఆదివారం, సోమ, మంగళ ఈరోజు ఏం చెప్తారు ప్రజానికానికి coming fifteen days?
Coming fifteen డేస్లో కొద్దిగా తెరపిస్తుందండి. ఏదైతే ఐదో తేదీన ఏర్పడే అవకాశం ఉన్నది, కానీ దాని మీద ప్రభావం గురించి ఇప్పుడే అంత భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఏదైనా హెచ్చరికలు ముందుగానే తెలియజేస్తూ ఉంటాం. అత్యధిక అవసరం వచ్చినప్పుడు రెడ్ అలర్ట్ ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా రెడ్ అలర్ట్ ఇస్తూ ఉంటాం. అలర్ట్స్ అనేవి కంటిన్యూగా అందుతూ ఉంటాయి. అలాగే దానికి తగినట్టుగా మీరు చర్యలు తీసుకోవడం వల్ల ఒకవేళ ఇన్ కేసు మనకి ఆరెంజ్ అలర్ట్ కానీ కంటిన్యూస్గా ఉన్నట్లయితే ఆయా ప్రాంతాలు మాత్రం తగిన జాగ్రత్తలతో తీసుకోవాలి. అలర్ట్స్ అనేవి ఎప్పటికప్పుడు మీరు రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండడం అనేది ముఖ్యమైన విషయం.
Thank you madam. అది పరిస్థితి. రాబో పదిహేను రోజుల్లో వర్షపాతం ఉండే అవకాశం ఉంది. అట్లాగే ఎల్లుండి ఆరో తారీఖు ఏడో తారీఖున అల్పపీడన ప్రభావం కూడా ఉంటుంది. కానీ స్లైట్గా దాని ప్రభావం ఉండే అవకాశం ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల మీద ఇంతకుముందు చెప్పినట్టు తీవ్ర ప్రభావం ఉండకపోవచ్చు. అయినప్పటికీ కూడా ప్రజలందరూ అలర్ట్గా ఉండాలి అనే అంశాన్ని వాతావరణ శాఖ అధికారిని శ్రావణి చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, హైదరాబాద్.